ఎడపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద గురువారం వికలాంగుల హక్కుల జాతీయ వేదిక ఎన్పీఆర్డీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం ఎంఆర్ఓకు వినతి పత్రం అందజేశారు. సందర్భంగా వికలాంగుల హక్కుల జాతీయ వేదిక రాష్ట్ర సహాయ కార్యదర్శి, జిల్లా కార్యదర్శి ఎన్పీఆర్డీ ఏషాల గంగాధర్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ సంవత్సరం అవుతున్నప్పటికీ అమలు చేయలేదు. వెంటనే అమలు చేయాలని, ప్రతి వికలాంగుడికి 6,000 పెన్షన్ ఇవ్వాలి, వితంతులు వృద్ధులకు 4,000 పెన్షన్ ఇవ్వాలి, శరీర అవయవాలు లేవలేని స్థితిలో ఉన్న వికలాంగులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇస్తున్నట్టు నెలకు 15,000 రూపాయలు ఇవ్వాలని, బ్యాక్లాగ్ పోస్టులు అమలు చేయాలని, వికలాంగులకు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఖాళీ స్థలాలు, కేంద్ర ప్రభుత్వం 4,000 పెన్షన్, రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్, మొత్తం కలిపి ప్రతి నెల 10,000 పెన్షన్ ఇవ్వాలని అన్నారు.
జిల్లా బోధన్ నియోజకవర్గం ఎడపల్లి మండల కేంద్రంలో ఎడపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద వికలాంగుల హక్కుల వేదిక ఎన్పిఆర్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ధర్నా చేసి ఎంఆర్ఓ సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం 6,000 పెన్షన్ ఇవ్వాలా, కేంద్ర ప్రభుత్వము 4,000 పెన్షన్, మొత్తము వికలాంగులకు కేంద్రము రాష్ట్రం కలిపి 10,000 పెన్షన్ ఇవ్వాలా, వికలాంగులకు 5% డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా, వికలాంగులకు ఇండ్ల స్థలాలు ఇవ్వాలా, అట్లాగే వికలాంగులకు బ్యాక్లాగ్ పోస్టులలో జాబులు ఇవ్వాలి. వికలాంగులకు ప్రభుత్వము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న సంక్షేమ పథకాలలో ప్రతి పథకంలో కూడా 5% వికలాంగులకు కేటాయించి అమలు చేయాలని, అట్లాగే ఈరోజు ఎడపల్లిలో ధర్నా చేసినాం. 25వ తారీఖు నాడు సోమవారం బోధన్ పట్టణంలోని సబ్ కలెక్టర్ ఆఫీస్ వద్ద ధర్నా ఉంటుంది. నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న వికలాంగులందరూ కూడా బోధన్లో ఉన్నటువంటి సబ్ కలెక్టర్ ఆఫీస్ కాడికి 25వ తారీఖు సోమవారం నాడు ఉదయం 10 గంటల వరకు అందరు రావాలని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక జిల్లా కమిటీ పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం.